నేను ఇప్పుడే ఒక లాంగ్ వీడియో పెట్టిన, దేని గురించి అంటే ఇదిగోండి తాటిపండు, తాటి కాయలు తినేటప్పుడు పెట్టినా కదా నేను. ఇప్పుడు తాటి పండ్ల సీజన్ వచ్చింది. ఏ సీజన్లో ఏవి దొరికితే అవి తినాలి ఖచ్చితంగా. ఇప్పుడే పడింది, స్మెల్ అయితే సూపర్గా ఉంది. ఇంకా ఇప్పుడే పడింది కాబట్టి ఫ్రెష్ పండు చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తా, ఓకేనా? ఇవి తీసేయాలన్నమాట. తీసేసి ఇవి పెట్టుకోవాలి, పారేయద్దు, తినచ్చు వీటితోనే. స్పూన్ ఇదే అనమాట, ఓకే. ఇంకా ఇలా తీసేసిన తర్వాత చూడండి ఎంత తల తల మెరిసిపోతుందో బుజ్జికొండ. ఇలా ఈ వీడియో తీస్తా ఉంటే షార్ట్ రోడ్లో వెళ్తూ అక్కడ పిచ్చిది చూడరా, తాటిపండుతో ఏదో వీడియో తీసుకుంటుందంట, ఎవరో తెలియదు. అయితే ఎవరి పిచ్చి వాళ్ళది కదా. ఇంకా దీన్ని అయితే ఓపెన్ చేద్దాం మనం. Wow wow. మీకు ఇష్టమేనా తాటి పండ్లు అంటే? మా పిల్లల్ని అప్పుడప్పుడు కోపం వచ్చినప్పుడు తాట తీస్తా చెప్పిన మాట వినకపోతే అని అంటాను అనమాట. ఇప్పుడు దీన్ని తాట తీయనప్పుడు నాకు అలా అనిపించింది. ఇంకా దీన్ని అయితే ఇలాగైతే తీసినామంటే వస్తుంది అనమాట, తినచ్చు. ఓకే, అట్టే నోటితో తిన్నామంటే పళ్ళకైపోతుంది అంతా. ఇష్టమేనా? ఇష్టమైతే కామెంట్ చేయండి.